లయన్స్ క్లబ్ ఆఫ్ సెంటినరీ కాలనీ ఆధ్వర్యంలో మంథనికి చెందిన సయ్యద్ హుస్సేన్కు గురువారం కృత్రిమ చేయిని అమర్చారు. ఈ సందర్భంగా క్లబ్ డైరెక్టర్ మాజీ జెడ్పీటీసీ గంట వెంకటరమణారెడ్డి మాట్లాడుతూ సయ్యద్ హుస్సేన్కు ప్రమాదవశాత్తు జరిగిన యాక్సిడెంట్లో తన కుడి చేతిని తొలగించడం జరిగిందని, లయన్స్ క్లబ్ ద్వారా కృత్రిమ చేయిని అమరుస్తారని విషయం తెలుసుకుని తమ మిత్రుడు గుండం సురేష్ ద్వారా మా లయన్స్ క్లబ్ డైరెక్టర్ డాక్టర్ శరణ్య యాదవ్ దృష్టికి తీసుకురా వెంటనే లయన్స్ క్లబ్ ఆఫ్ గోదావరిఖని చెందిన పాస్ట్ జెడ్సీ రాజేందర్ని సంప్రదించి సయ్యద్ హుస్సేన్ వివరాలు, వారి కుటుంబ ఆర్థిక పరిస్థితిని వివరించి సాయం చేయాలని కోరగా వారు వెంటనే సానుకూలంగా స్పందించి నెల క్రితం చేతి కొలతలు తీసుకుని తయారు చేసి ఈరోజు ఉచితంగా కృత్రిమ చేయిని అమర్చడం జరిగిందని తెలిపారు. ఇందులో ముఖ్య పాత్ర పోషించిన లయన్స్ పాస్ట్ జెడ్సీ రాజేందర్, డాక్టర్ శరణ్య యాదవ్కు ధన్యవాదాలు తెలుపుతూ లయన్స్ క్లబ్ ఎప్పుడు పేద ప్రజలకు సాయం చేయడానికి ముందుంటుందని తెలిపారు. ఇంకా ఎవరైనా కృత్రిమ కాలు, చేయి అవసరం ఉన్నవారు మమ్మలను సంప్రదించాలన్నారు. సయ్యద్ హుస్సేన్ మాట్లాడుతూ నా యొక్క పరిస్థితి అర్థం చేసుకుని నాకు ఉచితంగా కృత్రిమ చేయి అమర్చడానికి సాయం చేసిన డాక్టర్ శరణ్య యాదవ్కి, రాజేందర్కి లయన్స్ క్లబ్ ఆఫ్ సెంటినరీ colony director గంట వెంకటరమణారెడ్డి సభ్యులకు కృతజ్ఞతలు తెలిపారు.
మిత్రుడు సురేష్ గారితో మమ్మల్ని కలవడం జరిగింది. వారికి ప్రమాదవశాత్తు ఒక చెయ్యి మొత్తం కట్ చేయడం జరిగింది, ప్రమాదవశాత్తు తీసివేయడం జరిగింది. దానితో తను పని చేసుకోవడం కొంచెం ఇబ్బందిగా ఉందని లయన్స్ క్లబ్ని సంప్రదించగా మేము లయన్స్ క్లబ్ ఆఫ్ రామగుండం చెందిన రాజేంద్ర ప్రసాద్ గారిని, సార్ గారిని సంప్రదించగా ఈరోజు కృత్రిమ చేతిని అమర్చడం జరిగింది. ఇది వారి దృష్టికి తీసుకెళ్ళంగానే ఒక 3 నెలల ప్రాసెస్లో వాళ్ళు మెజర్మెంట్స్ తీసుకొని దాన్ని తగ్గట్టుకి తయారు చేసి తీసుకోవడం జరిగింది. కాబట్టి భవిష్యత్తులో ఇంకెవరైనా ఇలాంటి అవసరం ఉన్న వాళ్ళు మమ్మల్ని సంప్రదించినట్లయితే వారికి ఉచితంగా లింబ్స్ని, అంటే కృత్రిమ అవే లెగ్స్ కానీ చేతి కానీ అమర్చడానికి ప్రయత్నం చేస్తామని లయన్స్ క్లబ్ ఆఫ్ సెంట్రల్ కాలనీ తరఫున తెలియజేసుకుంటూ, అలాగే భవిష్యత్తులో మరిన్ని సేవా కార్యక్రమాలు లయన్స్ క్లబ్ ద్వారా చేస్తామని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నాం.
ఈ కార్యక్రమంలో ప్రకృతి వైద్య నిపుణురాలు లయన్స్ డాక్టర్ శరణ్య యాదవ్, లయన్స్ మేకల మారుతి యాదవ్, గుండం సురేష్, బాలరాజు యాదవ్ తదితరులు పాల్గొన్నారు.